అసలు OPERATION SINDOOR అంటే ఏంటి? అండ్ అలాగే ఈ ఆపరేషన్ జరిగాక బ్రీఫ్ ఇస్తానికి ఎందుకు మోడీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్‌కి లేడీ ఆఫీసర్స్‌నే పంపించారు? దానికి ఏమైనా కారణం ఉందా? అండ్ అలాగే ఇప్పుడు పాకిస్తాన్ ప్లాన్ ఏంటి? అండ్ అలాగే మన మోడీ గారి ప్లాన్ ఏంది ఫ్యూచర్‌లో? మరి మనం పాకిస్తాన్ వర్సెస్ ఇండియా వార్ చూడబోతున్నామా తొందరలో? దాని గురించి తెలుసుకుందాం రండి ఈ వీడియోలో. OPERATION SINDOOR present ఈ మాట వింటే పాకిస్తాన్‌లో ఉన్న టెర్రరిస్ట్ అందరికీ వణుకొస్తుంది. అసలు ఈ సింధూర్ మీనింగ్ ఏందంటే మన తెలుగులో చెప్పాలంటే కుంకుమ అని. అంటే అసలు ఈ OPERATION SINDOOR అని పెడతానికి కారణం ఏందంటే ఈ టెర్రరిస్ట్ నా కొడుకులు పాకిస్తాన్ పహల్గామ్‌లో అటాక్ చేసినప్పుడు లేడీస్‌ని వదిలేసి వాళ్ళ ముందే వాళ్ళ కుంకుమని తీసేశారు. అంటే వాళ్ళ భర్తల్ని చంపేసి. మీ పని అట్లా ఉందని ఆపరేషన్‌కే OPERATION SINDOOR అని పెట్టారు. అసలు పెట్టిన ఎవరో గాని మోడీజీ యాక్సెప్ట్ చేశారు కదా! నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. పెహల్గామ్ అటాక్ జరిగి ఆల్మోస్ట్ 2 ½ వీక్స్ అవుతుంది. అందరూ మోడీజీ ఏం సైలెంట్‌గా ఉన్నారు? మోడీజీ ఏం చేయరా? ఏంటి మోడీ అంటే అసలు అంటే ఇంటర్నేషనల్‌లో హైప్ ఉంది. ఆయన ఏం చేయరా అని అందరూ వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ 2, 3 డేస్ నుంచి డ్రిల్స్, డ్రిల్స్ అంటుంటే ఏం ప్లాన్ చేస్తున్నారు ఈయన ఫ్యూచర్‌లో? ఏం చేస్తున్నారా అని అనుకున్నారు. పాకిస్తాన్ అనుకున్నారు మోడీ చెప్పి యుద్ధం చేస్తారంటే ఎవరైనా చెప్పి చేస్తారండి? నైట్ మ్యాచ్ చూసి, ముంబై మ్యాచ్ చూసి పనుకుని మార్నింగ్ లేసే లోపుకి OPERATION SINDOOR అన్నారు. జస్ట్ 1 నుంచి 1:39, 1:30, 1:40 morning early morning మొత్తం ఆపరేషన్‌ని క్లోజ్ చేసి పడేశారండి. అరౌండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ 9 బేస్ క్యాంప్స్ మీద అటాక్ చేసేసి, అంటే ముందుగానే ఈ ఎయిర్ ఫోర్స్ అనేది ప్లాన్ చేసుకుంది. ఎక్కడెక్కడ ఈ టెర్రరిజం సంబంధించిన బేస్ క్యాంప్స్ ఉన్నాయా అని. సో, ఈ ప్లాన్ చేసుకొని అక్కడ కరెక్ట్‌గా హాఫ్ అన్ అవర్‌లో మన ఎయిర్ ఫోర్స్‌ని వాడుకొని క్లియర్ చేసి పడేసాయి. ఇక్కడ మీరు అనొచ్చు పాపం పాకిస్తాన్ జనరల్ సివిలియన్స్ కూడా ఇబ్బంది అవుతుందంటే, మరి ఇప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంటి పక్కన టెర్రరిస్టులు ఉన్నారని తెలిసాక మనం ఒప్పుకుంటామండి? మనం ముందు ఐకమత్యమై వాళ్ళని తరిమేయాలి. సో, పాకిస్తాన్ కూడా అది తెలిసి నాకు తెలిసి ఇప్పుడు హై టైం వాళ్ళు టెర్రరిజాన్ని బయటికి తోసేయాలి. అండ్ మనం గనక ఇక్కడ చూస్తే మోడీ గారు చెప్తున్నా కదా! వుమెన్ పవర్‌ని ఎలా చూపిస్తున్నారు వరల్డ్‌కనేది. ఈ OPERATION SINDOOR అనేది వుమెన్ ఎంపవర్‌మెంట్ మీద పెట్టేసి పేరు. అండ్ నెక్స్ట్ ఈ ఆపరేషన్ అంతా సక్సెస్ అయ్యాక ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది కదా! దాంట్లో గనక మీరు చూస్తే ఇద్దరు లేడీ ఆఫీసర్‌ని పంపించి ఎక్స్‌ప్లెయిన్ చేపిచ్చారు. అంటే డైరెక్ట్‌గా పాకిస్తాన్ ఈ టెర్రరిస్టులకు ఉంటారు కదా! వాళ్ళకి డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నారు. నువ్వు మా వుమెన్స్‌ని బతికిచ్చి ఎళ్ళి మోడీ చెప్పమన్నావు కదా! మోడీ చెప్పారు. రిటర్న్ వుమెన్స్‌తోనే ఎట్లా కొట్టిచ్చాడా అనే దానికి ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ గనక మనం మాట్లాడుకుంటే ఇప్పుడు పాకిస్తాన్ ప్లాన్ ఏంది? అంటే ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర కూడా ఎంతో మనంత స్ట్రాంగ్ ఆర్మీ లేకపోయినా, మనంత స్ట్రాంగ్ వెపన్స్ లేకపోయినా ఓకే. ఎంతో కొంత ఉంటాయి కాబట్టి దాని మీద ఎంతో కొంత మన సివిలియన్స్‌ని అంటే మనం వచ్చేసి సివిలియన్స్‌ని చంపాలనే ఉద్దేశం ఉండదు మన భారతదేశానికి. కానీ పాకిస్తాన్ కన్నింగ్ మైండ్ మనకు తెలుసు కదా! సివిలియన్స్ మీద పడతారు. సో, మనకు తెలిసినట్టుగానే ఆ బార్డర్ ఏరియా ఉంది కదా! రాజస్థాన్, గుజరాత్, పైన కాశ్మీరు, పంజాబ్, హర్యానా ఈ బార్డర్ ఏరియాస్‌ని చాలా స్ట్రిక్ట్ చేశారు. మార్నింగ్ నుంచి చూస్తే గనుక అక్కడ అసలు ఆ ఏరియాస్‌లో ఎటువంటి ఫ్లైట్స్ కూడా వెళ్ళట్లా. అండ్ ఇందాక వచ్చిన అప్డేట్ ఏంటంటే అండి, ఇందాకే మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వెళ్ళి మన ప్రెసిడెంట్ ముర్ము గారిని కలిశారు. అండ్ నెక్స్ట్ ఈరోజు సాయంత్రం వచ్చేసి మన అమిత్ షా గారు మెయిన్గా ఈ బార్డర్ షేర్ చేసుకునే ఏరియా సీఎంస్ ఉంటారు కదా, వాళ్ళతో కాన్ఫరెన్స్ జరగబోతున్నారు. అంటే అక్కడ సెక్యూరిటీ ఎలా కంట్రోల్ చేయాలి అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు తెలిసినట్టుగా ఈరోజు చాలా చోట్ల డ్రిల్స్ జరిగాయి. మ్యాక్సిమం మన ఆర్మీ సేవ్ చేసిద్దండి పాకిస్తాన్ వాళ్ళు లోపలికి రాకుండా. సో ఇన్ కేస్ 1% ఛాన్స్ ఉన్నా రావచ్చు కాబట్టి అది జరిగినప్పుడు మాక్ డ్రిల్స్ అనేది మెయిన్గా ఈ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయి కదా పాకిస్తాన్ బార్డర్తో, దాంట్లో చాలా స్ట్రిక్ట్గా చేశారు. అండ్ మోడీ గారు రేపు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టబోతున్నారు. నేను చెప్తున్నా కదా, మోడీ గారు నాకు తెలిసి ఇదే ఛాన్స్ అని పీఓకేని లాక్కుందామని చాలా స్ట్రిక్ట్ ప్లాన్ చేస్తున్నారు. పీఓకేలే కదా, ఈ టెర్రరిస్టులందరినీ పీఓకేలో ఉన్న వాళ్ళని టెర్రరిస్టులని తీసేస్తే అక్కడున్న సివిలియన్స్కి ఒక ఆలోచన వచ్చింది, మనం వెళ్ళి ఇండియాలో కలుస్తాం, ఇండియా డెవలపింగ్ కంట్రీ, డెవలప్ కాకపోతుంది ఫ్యూచర్లో అని. సో ఫైనల్గా నేనేది ఏంటంటే, అంటే నువ్వు ఉమెన్స్ని వదిలేసి మోడీకి బోలో అన్నావు, సేమ్ మోడీ కూడా అదే మాట మీకు రిటర్న్ ఉమెన్స్తోనే చెప్పారు. So terrorist be careful, Modi is coming.